గురుగారు, ఈ జూన్ నెల 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు తుల రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి గురుగారు?
ఓకే అండి. 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిషం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. గ్రహబలం, యోగబలం, గోచార ఫలం, ఏమైనా ఇబ్బంది ఉంటే వాటికి ఏం చేయాలి చూద్దాం. దా జానకిరామ్, తులారాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది వృత్తి వ్యాపారంది విద్య ఉద్యోగంది చూడు. నమ్మిన పనిది అనుకున్న పనిది అవుతుందా కాదా, చేసే పనిది ఎలా ఉంటుంది, మనసులో మాట, విద్యారంగంది, వివాహ రంగంది, ఉద్యోగ రంగంది, వ్యాపార రంగంది, బిజినెస్ రంగంది. జానకిరామ్ కరెక్ట్ది. తులారాశి వారి జాతకంలో వచ్చిండు సబ్కా మాలిక్ ఏక అన్నట్టు షిరిడి సాయిబాబా వచ్చిండండి వారి పేరు మీద. ఈ తులారాశి వారి జాతకంలో సాత్విక గుణం అయితే ఉండదండి. సాత్విక గుణం ఉన్నట్టే ఉంటారు కానీ మాత్రం చాలా మొండి జాతకం మీది.
ఓకే.
అంటే అందరూ ఉండరు, వాటిలో కొందరు ఉంటారు, 50కి 50%, 100కి 50% ఉంటారు. ఈ తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే పట్టుదల ఎక్కువ ఉంటుందండి. పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు. ఒక పని అనుకుందంటే అది జరిగేదాకా వదిలిపెట్టరు. అయిన వారిని దగ్గర తీసుకోరు, కాని వారిని తీసిపడేరు, అందరూ మన వాళ్ళే అనుకుంటారు. వీరు ఇంటికంటే సమాజం గురించి ఎక్కువ ఆలోచించే అవకాశం ఉంటుందండి.
ఓకే.
ఫస్ట్ ఇంటిని సరిదిద్దుకోవాలి, తర్వాత సమాజాన్ని సరిదిద్దుకోవాలనేది పెద్దల మాట. కానీ వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరు పుట్టింది ఇతరుల కోసం అన్నట్టు అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే వాళ్ళు అనుకోరు, ఇంటి వారు అనుకుంటారు.
ఓకే.
అంటే వీరి జాతకం ప్రతి చిన్న విషయానికి రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి వీరి పేరు మీద. ఒక్కోసారి ఇంటి వారు వీళ్ళని కాపాడరు, బయటి వారే కాపాడుతారు. వీరికి నష్టపరిచిన వాళ్ళు కూడా వీరికి మంచి చేస్తారు. కానీ ఉద్వేగమైన స్వభావం ఉంటుందండి వీరి జాతక బలానికి. ప్రతిదానికి రియాక్ట్ అవుతారు. కొట్లాటకు కానీ, గొడవకు కానీ, ప్రేమకు కానీ, కళ్యాణానికి కానీ, స్త్రీ ఆకర్షణకు కానీ, ఇలా అన్నిటికీ తొందరపడతారు. కొన్ని చెడు అలవాట్లకు కూడా తొందరగా రియాక్ట్ అవుతారు.
ఓకే.
వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వీరికి. ఇది అదృష్టం ఏంటంటే అక్కడ దాకా ఎంత లోతు పోతారో ఇంకా ఆ లోతులోంచి ఊబిలోంచి బయటకు వచ్చే స్వభావం ఉంటుంది.
ఓకే.
వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ రాశికి వారికి శుక్రుడు కుజుడు అధిపతి. శుక్రుడు ఏంటంటే అండి కరెక్ట్ మాత్రం స్త్రీల నుంచి లక్ష్మి ఉంటుంది వీరికి. స్త్రీ అంటే తల్లి, భార్య, కుటుంబ సభ్యులు.
ఓకే.
భార్య అయితే ఫస్టే రాదండి, పుట్టుక నుంచి అయితే ఫస్ట్ ఏమొస్తుంది, తల్లి వస్తుంది, మేనత్తలు వస్తారు, అక్క చెల్లెలు వస్తారు, వీళ్ళు వస్తారు. వీళ్ళ నుంచి మంచిగా ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ భార్య యోగం వస్తుంది, భార్య నుంచి మంచి జరుగుతుంది. మూడోది స్త్రీల నుంచి కూడా నష్టమే ఉంటుంది. అంటే వీళ్ళు కించపరచడమో, లేకుంటే అనుకోకుండా ఏదైనా మాట అనటమో, లేకుంటే వీళ్ళని చూస్తే వాళ్ళని నచ్చకపోవడము, అర్థం కాదు. కానీ మాత్రం స్త్రీల నుంచి విరోధాలు వస్తాయి. అసలు స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం కళారంగంలో రాణించే అవకాశం ఉంటుంది వీరికి. లేటుగా అయినా సరే కళారంగంలో రాణిస్తారు వాళ్ళు. అది సినీ రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, ఏదైనా సరే కళారంగంలో రాణించే అవకాశం ఉంటుంది.
ఓకే.
శుక్రమహాదర్శక అధిపతి ముఖ్యంగా లక్ష్మీదేవత. లక్ష్మీ అనుగ్రహం ఉంటే ఎక్కడైనా కలిసి వస్తుంది. రెండోది శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అంత కళాకారుడు ఎవరు లేరు ప్రపంచంలో. ఆయన ఒక్క ఖాళీ ఒక ఒక వేణువుతోనే మొత్తం ప్రపంచాన్ని ఆట ఆడించిండు. ఆయన సుఖపడ్డాడని చాలామంది అనుకుంటారు, కానీ అయినంత నిందలు, అయినంత చిక్కులు, అయినంత బాధలు ఎవరు పడలేదు. పైకి నవ్వుతున్నట్టే ఉంటారు కానీ లోపల బాధ ఎక్కువ. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అండి, ఇప్పుడు నడుస్తున్నది మాత్రం మే నెల 25వ తేదీ 24వ తేదీ నుంచి మాత్రం శని త్రయోదశి ఘడియ మొదలైందండి. శని మంచి ఘడియలో వచ్చింది వీరికి 6వ స్థానంలో.
ఓకే.
2.5 సంవత్సరాలు తిరుగు ఉండదు. కానీ 32 సంవత్సరాల నుంచి పడితే 54 సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు తప్పవండి. అంతర్దశలో శని ఉంది.
ఓకే.
అంతర్దశలో శని ఉన్నందువలన మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి జ్యోతిష్యంలో మాత్రం ఆంజనేయ స్వామికి పూజ చేయడం మంచిది. కానీ పంచముఖి ఆంజనేయ స్వామికి చేయాలండి పూజ.
ఓకే.
పంచముఖి ఆంజనేయ స్వామికి చేయాలంటే మాత్రం ప్రతి ఒక్క ఊర్లో ఉంది.
పంచముఖాన్ని.
మన హైదరాబాద్లో కౌడిగూడలో ఉంది. హైదరాబాద్ వరకు అయితే కౌడిగూడలో ఉంది, విజయవాడలో ఒక ప్రాంతంలో ఉంది, ఒక్కొక్క ప్రాంతంలో ఉంది. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయడం మంచిది. వివాహ విషయంలో చూడాలంటే మాత్రం ద్వితీయ కళ్యాణంలో ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి వీరి జాతకంలో.
ఓకే.
కానీ ఇష్ట ప్రకారం కళ్యాణం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అని విదేశానం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళిన వారికి శుభయోగాలు ఉంటాయండి. కొన్ని ఇబ్బందులు తప్పవు. వెళ్ళాలనుకునే వారికి టైం పడుతుంది. కానీ రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు. రాజకీయ రంగంలో చెప్పాలంటే ఒక మాట వరుస చెప్తున్నానండి, ఎవరిని కించపరుస్తలేదు, ఎవరిని దీంట్లో గుంచలేదు. కానీ మన ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారు రేవంత్ రెడ్డి తులారాశి వాళ్ళది. తులారాశి రాశి బలం బాగుంది, రాజయోగం ఉంది, కానీ రాజ్యం మీద బాగలేదు. రాజ్యం మీద అంటే రాష్ట్రం మీద బాగలేదు, ముఖ్యంగా భారతదేశం మీదనే బాగలేదు, ప్రపంచం మీదనే బాగలేదు.
ఓకే.
అందులో మన దక్షిణాది రాష్ట్రంలో చాలా అరిష్టం ఉంది, ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా అరిష్టం ఉంది. దాని మూలంగా మాత్రం అభివృద్ధిలో చికాకులు అవుతున్నాయి.
ఓకే.
కొన్ని కాడ అభివృద్ధి జరుగుతుంది, కొన్ని కాడ జరగట్లేదు, టైంకి ధనం అందట్లేదు, అట్లా చికాకులు చాలా అవుతున్నాయి. ఒక టైంలో మాత్రం ఇవన్నీ నేను చేస్తా అన్న మనిషి ఇప్పటికి నా కాడ ఏం లేదు అంటుండు. ఎందుకంటుండంటే అలా టైం నడుస్తుంది, ఆయన చేయాలని చేస్తలేడు, ఎవరు చేయాలని చేస్తలేడు. అసలు యోగం నడుస్తుంది తులారాశి వారి జాతకానికి. అదృష్టం ఉంది కానీ కాలం కలిసి రావట్లేదు. వారికి అదృష్టం ఉంది, అందరినీ తెచ్చుకోవాలంటే రాదు.
ఓకే.
కానీ ఫ్యూచర్లో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు మాత్రం చాలా చిక్కులు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి జ్యోతిషంలో చూడాలంటే శుక్రవారం, గురువారం, మంగళవారం మంచిది అని ఎవరిని పూజ చేసినా చేయకపోయినా అందరినీ పూజ చేయొచ్చు. ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మను పూజ చేయాలి. ఈ రాశి వారి జాతకంలో శ్రీదేవత పూజ చేయడం చాలా వరకు మంచిది తులారాశి వారు.
ఓకే.
అంటే పురుష దేవతలను అందరినీ చేయొచ్చు, అందరి దేవుళ్ళని పూజ చేయొచ్చు. ఎక్కువ విజయవాడ కనకదుర్గమ్మని కానీ లేదా మాత్రం ఏదైనా అమ్మవారిని పూజ చేయటం మంచిది.
బెజవాడ.
మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం అంశబలం భారీ ఉంటుందండి. వ్యాపారం చేసేవారికి మాత్రం సరి సమానం ఉంటుందండి. కానీ బిజినెస్ పరంగా మాత్రం స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగంలో వీరు చేయి పెట్టకపోవడం మంచిది.
ఓకే.
1,00,000 రూపాయలు వేస్తే 10 లక్షలు వస్తాయి అనేది బెట్టింగ్ యాప్లు అవి ఇవి నడుస్తున్నాయి. నాకు పేర్లు సరిగా తెలియవు కానీ అసలు దాంట్లో వెళ్ళొద్దు. ఎందుకంటే వీళ్ళు తొందరగా రెచ్చగొడతారు చాలామంది, తొందరగా రియాక్ట్ అవుతారు.
ఓకే.
పిల్లలతో కానీ పెద్దలతో కానీ ఎవరితో కానీ దగ్గర ఉండే స్వభావం పిల్లల మనస్తత్వం వీళ్ళు. తొందరగా కోపం వస్తుంది, తొందరగా ఆనందం వస్తుంది.
ఏదైనా తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. తర్వాత ఇంకా వీరు సరిదిద్దుకుంటారు కూడా.
ఓకే.
మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న ఘడి అయితే మాత్రం చేసుకున్న భార్య కావచ్చు, లేదా మాత్రం కుటుంబ సభ్యురాలు స్త్రీలతో మాత్రం బాగుపడే అవకాశం చాలా వరకు ఉంటుందండి. ఈ రాశి వారు ఈ సంవత్సరం మాత్రం వారికి నచ్చినా నచ్చకపోయినా స్త్రీ మాట ప్రకారం నడవటం మంచిది.
ఓకే.
అన్నిటికీ చెవులు ఊపాలి, అవును అవును అనాలని నా ఉద్దేశం కాదండి. కొన్ని విషయాలు వినటం మంచిది, చూద్దాం చేద్దాంలే అనుకుని నిదానంగా చేయటం మంచిది. ఈ రాశి వారి పేరు మీద స్నేహిత సహకారం కూడా ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం 22 నుంచి 36 సంవత్సరాల లోపల ఉన్న వారికి అద్భుతమైన యోగం ఉందండి. బెజవాడ కనకదుర్గమ్మని మాత్రం శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ రాహుకాలం ఘడియలో మాత్రం అమ్మవారిని పూజ చేయడం, కుంకుమార్చన పూజ చేయడం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి.
ఓకే.
ఇది విని చూసి ఆచరించే వారికి తులారాశి వారికి చాలా వరకు అమ్మవారి కటాక్షం ఉంటుందండి. శుభం భూయాత్.